దాటిపోయినది నా భాగ్యరేఖ, నన్ను వీడిపోయినది. ఏది నా సుతుడు, ఏది నా భార్య, ఏది నా రాక్షసి? నేనిప్పుడు ఏకాకినా? నేనిప్పుడు నేనే కాదు, జగమున సర్వజనులను ఏకాకులే. అన్నదమ్ములను ఆలు బిడ్డలను కన్న తల్లిదండ్రులను స్నేహితులు బంధువులు వెంటాడుతుధిన్ వెంట వచ్చునదియే, వెంట వచ్చునదియే, అదే సత్యము, అదే వదలిపోయను సామ్రాజ్య వైభవంబు, వదలిపోయను సామ్రాజ్య వైభవంబు, కదలిపోయి అర్ధాంగి నా కన్న కొడుకు. నా మీద నీవును కక్షబూని, ఇప్పుడు నా మీద నీవును కక్షబూని జారిపోయెదవేలనే, జారిపోయెదవేలనే నీకు జాలి లేదే, జాలి లేదే. ఆ ఆ తిరమై తిరమై సంపదలల్ల వెంటనొక రీతి దాగిరా ఆవు ఏరికి. తిరమై సంపదలెల్ల వెంటనొక రీతి సాగిరా ఏరికి ఏ సరిగే పాటు విధించెనో విధి. ఆ విధి అవశ్య ప్రాప్యము. harischandra నాటకములో ఈ ఒక్క పద్యం ఒక హరిశ్చంద్రుని జీవితానికి కాదు, ప్రపంచంలోని ప్రతి మానవుని జీవితానికి సంబంధించినటువంటి అలాంటి ఆణిముత్యాన్ని మనకు అందించినటువంటి బలిజేపల్లి లక్ష్మీకాంతం కవి గారికి పాదాభివందనము తెలియజేసుకోవచ్చు. మహానుభావుడు ఈ harischandra పాత్రను పోషించి ఎంతో మంది అలరించినటువంటి మహానుభావులు మనకు దూరం అయిపోయారు. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోవడం మన ధర్మము కనుక మొన్న మొన్నటి వరకు harischandra పాత్రకు జీవము పోసిన కీర్తిశేషులు బంగారు రామారావు మనకి కలే. ఆంధ్ర రాష్ట్ర తాన్సేను అవార్డు గ్రహీత మన dv subbarao మనకి కలే. మొన్న నిన్నటి వరకు అటు ఇటు అందముగా ఛాయి తిప్పి అమృతగానమాలపించిన అన్న చీమ కుట్టి నాగేశ్వరరావు మనకి కలేడులే. అలనాడు harischandra పాత్రలో పేరెన్నికగన్న బాపట్ల రత్న కుమారుడు మనకి కలేడులే. మంచికి మరో పేరైన మన మలకారెడ్డి గారు మనకి కలేరులే.
కలియుగ చంద్రమతిగా వెలుగొందిన గూడూరు సావిత్రమ్మ గారు మనకిక లేరు లేరు. గాయక చక్రవర్తిగా వెలుగొందిన గోపట్ల విజయరాజు మనకు లేరు లేరు లేరు. పోయిన వారలు పోయిన వారలు మహానుభావులు. అదే విధి అద్దాని ఎవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం కాదా కింకరుడే రాజగు రాజా కింకరుడగు రాజా కింకరుడగు రాజా కింకరుడగు అది కాలానుకూలంబుగా.